Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు నేడు జమ కానున్నాయి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతుల ఖాతాలోకి ఎంత మొత్తం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి మూడో విడత డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలోకి రెండు వేల చొప్పున వెయ్యిన్ని డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లని విడుదల చేయనున్నారు. అలాగే దేవాదాయ భూములు, అటవీశాఖ భూములు, డీకేటీ పట్టా ద్వారా భూమిని సాగు చేస్తున్న రైతులకి ఇంకా పదమూడు వేల ఐదు వందలు జమ కాకుండా ఉంటే మొత్తం డబ్బులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేడు విడుదల చేయనుంది. డికేటీ పట్టా రైతులు మరియు దేవాదాయ శాఖ భూములు మరియు అటవీ శాఖ భూములని సాగు చేస్తున్న రైతులకి కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అనేవి అందవు. వీరికి మొత్తం డబ్బుని రాష్ట్ర ప్రభుత్వమే అందించడం జరుగుతుంది.